శ్రీ బాలాజీ వడ్డెర వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనానికి వైకాపా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. Tirupati గిరిపురంలో శనివారం శ్రీ బాలాజీ వడ్డెర వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వడ్డెర ఆత్మీయ సమ్మేళనం మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించి ప్రసంగించారు.
పెద్ద బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్లో చోటును కల్పిస్తున్నారు. అలాంటి వాటికి మీకు ఇబ్బంది లేదంటే దాన్నైనా నేను కార్పొరేషన్ నుంచి చేయిస్తాను, లేదంటే కూర్చుందరపేట వైపున చూద్దాం. నామినేటెడ్ పోస్టుల్లో ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్లలో వడ్డెర కులస్తులకు Tirupati నియోజకవర్గంలో స్థానం దక్కేటట్టుగా నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఇక కార్పొరేషన్ ఎన్నికల్లో ఇప్పుడిప్పుడే యంగ్స్టర్స్ అందరూ కూడా పార్టీలో పెద్ద ఎత్తున భాగస్వామ్యమైనారు. నెక్స్ట్ జనరేషన్ పర్టికులర్గా వడ్డెర కులం నుంచి పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం వహిస్తుంది. వీళ్ళందరికీ ఖచ్చితంగా భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్ల కేటాయింపు చేస్తానన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సీట్లు కూడా పెరగబోతున్నాయి Tirupati.
శ్రీ బాలాజీ వడ్డెర వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన సలహాదారు విడ్డగొట్టి రమణ మాట్లాడుతూ Tirupati అభివృద్ధికి విశేష కృషి చేసిన భూమన అభినయరెడ్డిని Tirupati ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మనం ఎన్నో రోజులుగా ఓట్లేస్తున్నాం, నాయకులు గెలిపిస్తున్నాం. కానీ ఈసారి ఓట్లేసి మన నాయకుని గెలిపించుకుంటే మనం అనుకున్నది సాధించుకునే దానికి ముందుంటాడు, మనతో గుర్తించారు, ఈ నాయకుడు గుర్తించాడు. ఇప్పుడు జరుగుతూ ఉండే దాంట్లోనే ఒక కార్పొరేషన్ చైర్మన్గా, ఒక ఎమ్మెల్సీగా, డైరెక్టర్గా ఎన్నో పదవులు ఇచ్చారు. Tirupati లో కూడా మనం ఇచ్చే దాంట్లో ముందుంటారని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనమందరము కూడా కట్టుగా పనిచేసి మనం ఈరోజు ఎంతైతే పనిచేస్తామో రేపు ఎంత దానికి రెండంతలుగా మన నాయకుడిని మనం అడిగేదానికి ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ వడ్డెర వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు మల్లకుప్పం శేఖర్, ప్రధాన సలహాదారులు విడ్డగుట్టి రమణ, ప్రధాన కార్యదర్శి ములివాగిలి చంద్రయ్య, కోశాధికారి బండి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు వల్లెపు సుబ్బరాయుడు, డాక్టర్ టి హేమచంద్ర, Tirupati తాతయ్యగుంట గంగమ్మగుడి చైర్మన్ కట్టా గోపి యాదవ్, కార్పొరేటర్ బసవ గీత, డేరంగుల బాలాజీ, జగన్నాథం, మదన్ మోహన్, గుంజు మోహన్, చంద్ర పాల్గొన్నారు.